హలో ఫ్రెండ్స్, చట్టం ముందు అందరూ సమానం. దాదాపుగా ప్రతి ఆధునిక రాజ్యాంగం ఈ మాట చెప్తుంది. అదే సూత్రాల మీద ఆ రాజ్యాంగాల్ని రాశారు కూడా. కానీ తొంభై తొమ్మిది శాతం దేశాల్లో ఈ సూత్రం అమలు కావట్లేదు అన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. కాదని ఎవరికైనా అనుమానం ఉంటుందని నేను అనుకోను. ఎందుకంటే మనం భారతదేశంలో ఉన్నాం. ఈ దేశంలో తొంభై తొమ్మిది శాతం ఈ సూత్రం అమలు కాదు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ అమలు కాకపోవటానికి ఇతరులను తప్పు పట్టే ముందు మనలో దీనికి ఉన్న యాక్సెప్టెన్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఒకే నేరం చేసిన వాళ్ళందరినీ మనం ఒకేలాగా చూస్తున్నామా? ఒక నేరం చేసిన వాళ్ళ సామాజిక నేపథ్యాన్ని బట్టి అతను హీరోనో రాక్షసుడో అవటం అనేది మన కళ్ళ ముందే జరగట్లేదా? అట్లా జరగటాన్ని మనం చూసి చూడనట్టుగా వదిలేయట్లేదా? సో మనందరిలో కూడా అందరూ సమానమే, కానీ కొందరు ఇంకొంచెం ఎక్కువ సమానం అనే భావనకు ఉన్న యాక్సెప్టెన్స్ వల్లనే చట్టం ముందు అందరూ సమానం కాకుండా పోతున్నారని నాకు అనిపిస్తుంది. అట్లాగే చట్టానికి కులం ఉంటుంది, మతం ఉంటుంది, ధనం అఫ్ కోర్స్ ఎలాగో ఉంటుంది, ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, నేను పరిచయం చేయబోయే సినిమాకు ఇది ఒక ఇంట్రడక్షన్ లాంటిది. సినిమా పేరు ట్వంటీ త్రీ ఇరవై మూడు. ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఈ సినిమా డైరెక్టర్ గురించి ఒక రెండు ముక్కలు చెప్పాలి. మల్లేశం అనే సినిమా చాలామందికి తెలిసే ఉంటుంది. నేత నేసే తల్లి కష్టం చూడలేక ఆమె కోసం ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ని తయారు చేసిన ఒక పెద్దగా చదువుకొని పల్లెటూరి పిల్లవాడు మల్లేశం కథని ఆధారంగా తీసిన సినిమా చాలామంది చూసే ఉండుంటారు. ఒక వాస్తవ కథ ఆధారంగా తీసిన సినిమా. అదే డైరెక్టర్ తీసిన మూడో సినిమా. మధ్యలో ఆయన ఇంకో సినిమా కూడా తీశారు, ఎయిటీ ఎయిట్ మెట్రోని. ఇది మూడో సినిమా. ఈ సినిమా కూడా వాస్తవ కథ ఆధారంగా తీసిన సినిమా. మొదటి సినిమాకి ఈ సినిమాకి చాలా పెద్ద తేడా ఉంది. అదేంటంటే మొదటిది ఒక విజేత కథ, ఇది నేరస్తుల కథ. చాలాసార్లు ఏదైనా నేరం జరిగినప్పుడు మనందరికీ విక్టిమ్ స్టోరీస్ వస్తాయి. అంటే ఆ నేరంలో దెబ్బతిన్న వాళ్ళెవరు, వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చాయి, వాళ్ళ జీవితం ఎంత చిన్నాభిన్నమైంది, దీనికి సంబంధించిన విషయాలన్నీ మనకు వస్తాయి. ఎందుకంటే అందరి కాన్సన్ట్రేషన్ వాటి మీదే ఉంటుంది. బట్ నేరం చేసిన వాళ్ళ సంగతి ఏంటి? ఈ నేరం చేసిన వాళ్ళ మనస్థితి ఎట్లా ఉంటుంది, ఈ నేరం వాడు ఎందుకు చేశాడు, ఈ విషయాలు మనం పెద్దగా పట్టించుకోం. ఎప్పుడు పట్టించుకుంటాము? అదొక గుణపాఠంగా ఆ నేరం చేసినప్పుడు. అంటే వాడు కులం కోసము, మతం కోసము, అధికారం కోసము అటువంటి నేరాలు చేసినప్పుడు దానికి మనం కారణాలు వెతికి ఆ కారణాలతో జస్టిఫై అవటానికి మనకు తెలియకుండానే ట్రై చేస్తూ ఉంటాం. బట్ అదే అవతల వాళ్ళు అనామికులైనప్పుడు వాళ్ళని రాక్షసులుగా చూస్తాం. సో అందరి దృష్టిలో రాక్షసులుగా ఉన్న వాళ్ళ కథ ఏమిటి? నాకైతే ఇది పర్సనల్గా చాలా ఇంట్రెస్టింగ్ యాంగిల్. ఇటువంటి సినిమాలు తీయడానికి చాలా ధైర్యం కూడా కావాలి. ఎందుకంటే ఏ సినిమాలోనైనా కథ నడవాలి అంటే ఆ కథానాయకుడు అంటారు, ప్రొటాగనిస్ట్తో పాటు మనందరం కూడా ట్రావెల్ చేయాలి. ఒక నేరం చేసిన వాళ్ళతోటి ఆ ట్రావెల్ చేయించడం చాలా కష్టం. అందులోనూ ఈ కథ చలపతి విజయవర్ధన్ రావు అనే ఇద్దరి కథ. పంతొమ్మిది వందల తొంభై మూడులో చిలకలూరిపేట బస్సు దహనం కేసు చాలా ఫేమస్. వాళ్ళు బస్సులో దొంగతనం చేయడానికి వెళ్ళి పెట్రోల్ పోసి బస్సు తగలబెట్టడంతో ఇరవై మూడు మంది చనిపోయారు. అటువంటి వాళ్ళ కథ చెప్పడం, వాళ్ళతో ప్రేక్షకుల్ని జర్నీ చేయించడం అనేది చాలా కత్తి మీద సాము లాంటి పని. ఈ సినిమాలో రాజ్ రాచకొండ ఆ పని చేశారు, చాలా ప్రభావవంతంగా కూడా చేశారు. మల్లేశం చూసిన వాళ్ళందరికీ అర్థమయ్యే ఉంటుంది, మొదటి సినిమా అయినా కూడా ఆయన ఎంత బాగా తీశాడో. ఇది మూడో సినిమా కాబట్టి సినిమాలో చాలా పరిణతి ఉంది. పైగా ఎన్నుకున్న సబ్జెక్ట్ ఇటువంటిది కాబట్టి ప్రేక్షకుల్ని కన్విన్స్ చేయటం అనేది చాలా కష్టమైన పని. ఆ కష్టం అంతా కూడా మనకు ఆ స్క్రిప్ట్లో కనపడుతూ ఉంటుంది. నిజానికి ఇంత కష్టమైన పని చేయడానికి కొన్ని సులువైన మార్గాలు ఉంటాయి. ఈ నేరస్తుల జీవితంలో ఉండి వాళ్ళు కూడా విక్టిమ్స్ అయిన వాళ్ళు, అంటే నేరస్తుడు తల్లి వైపు నుంచో, నేరస్తుడు భార్య వైపు నుంచో, నేరస్తుడు కూతురు వైపు నుంచో ఈ కథ చెప్పినప్పుడు మనకు వాళ్ళ పట్ల ఒక సానుభూతి లేదా వాళ్ళ నేపథ్యము, వాళ్ళని అర్థం చేసుకునే ఒక సహానుభూతి కలుగుతాయి. అది ఒక ఈజీ వే, చాలామంది ఆ పని చేస్తారు. కానీ దర్శకుడు ఇక్కడ ఆ పని చేయలేదు. వాళ్ళ కథను వాళ్ళ వైపు నుంచే చెప్పే ప్రయత్నం చేశాడు. వాళ్ళ వైపే చెప్తున్నప్పుడు అందరికి వచ్చే ఒక డౌటు, మరి చనిపోయిన ఇరవై ముగ్గురు సంగతి ఏంటి? మొత్తం సినిమాలో దర్శకుడు వాళ్ళని ఎక్కడా మర్చిపోలేదు. మనం వాళ్ళతో కన్విన్స్ అవుతున్నాం అనుకున్నప్పుడు ఇటువైపు నుంచి ఒక చెంప చెళ్ళు అనిపించే ఒక రివలేషన్ వస్తుంది. ఇంతకంటే ఎక్కువ చెప్తే కథ అంతా తెలిసిపోతుంది కాబట్టి నేను చెప్పను. కానీ ఈ కథలో భాగంగా మనం ఆలోచించడానికి ఇష్టపడని విషయాలు లేదా చూసి చూడనట్టుగా వదిలేసే అనేక విషయాల్ని చర్చకు తీసుకొస్తారు. అయితే సినిమా మొత్తం కూడా ఇటువంటి ఒక చర్చతోనే ఉండదు. నిజానికి ఇది ఒక అందమైన ప్రేమ కథ కూడా. ఒక అమాయకమైన పల్లెటూరి అమ్మాయి, అబ్బాయి, వాళ్ళ మధ్య ప్రేమ, వాళ్ళ జీవితంలో ఆశలు, ఈ సంఘటన వల్ల వాళ్ళ జీవితంలో వచ్చిన పెను తుఫాను, వాళ్ళు దాన్ని ఎట్లా ఎదుర్కొని నిలబడ్డారు లేదా నిలబడలేకపోయారు, ఇదంతా కూడా కథలో ఉంటుంది. సో ఒక అందమైన లవ్ స్టోరీ కూడా. ఇద్దరు కొత్త పిల్లలు చాలా అద్భుతంగా చేశారు. ఇకపోతే చలపతి విజయవర్ధన్ రావుగా వేసిన ఇద్దరు పిల్లలు కూడా చాలా కొత్త వాళ్ళు. బట్ వాళ్ళు ఎంత బాగా చేశారంటే చాలా సీజన్డ్ ఆర్టిస్ట్ లాగా చేశారు. స్క్రీన్ కెమిస్ట్రీ అంటాం కదా, ఆ కెమిస్ట్రీ వాళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది. దీన్ని సినిమా పరిభాషలో బ్రొమాన్స్ అంటారు, అంటే బ్రదర్లీ రొమాన్స్ లాంటి మాట ఇది. వీళ్ళిద్దరి మధ్యలో అది చాలా బాగుంటుంది. ఒక అల్లరి చిల్లరగా తిరిగే ఇద్దరు యువకులు, వాళ్ళు దొంగతనానికి వెళ్ళటం, ఆ తర్వాత జరిగిన సంఘటనలు, ఆ తర్వాత జైలుకి వెళ్ళటం అన్నట్లు వాళ్ళు ఇప్పటికీ, అంటే సినిమా రిలీజ్ అయ్యే రోజు కూడా వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు. ఈ సినిమా ఈ కథని మరొక రెండు వాస్తవ కథలతో జోడించి చెప్తుంది. అవి రెండు కూడా అందరికీ తెలిసిన కేసులే. ఒకటి చుండూరు, ఇంకొకటి Jubilee Hills bomb blast case. చుండూరులో దళితుల మీద జరిగిన ఊచకోత మొత్తం దేశమంతా కూడా అనేక ప్రకంపనలు సృష్టించింది. కానీ సరైన సాక్ష్యాధారాలు లేవన్న కారణంతో అందులో ఒక్కళ్ళకి కూడా శిక్ష పడలేదు. అట్లాగే జూబ్లీ హిల్స్ బాంబ్ బ్లాస్ట్, అందులో శిక్ష పడింది. కానీ వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి క్షమాభిక్ష దొరికి వాళ్ళు బయటకు కూడా వెళ్ళిపోయారు. ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగింది, పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగింది జూబ్లీ హిల్స్ బాంబ్ బ్లాస్ట్. ఆ మధ్యలో పంతొమ్మిది వందల తొంభై మూడులో జరిగింది చిలకలూరిపేట బస్సు దహనం కేసు. ఈ కేసులో మాత్రం వాళ్ళు సంఘటన జరిగిన రోజు నుంచి వెంటనే అరెస్ట్ అయ్యారు. బెయిల్స్ ఇప్పించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి వాళ్ళు జైల్లోనే ఉండిపోయారు. వాళ్ళకి శిక్షలు కూడా పడ్డాయి. ఇప్పటికీ కూడా ముప్పై నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు. అందుకే ఈ టీజర్లో వాళ్ళు ఒక ఆసక్తికరమైన ప్రశ్న కూడా వేశారు. చుండూరు మారణకాండని, జూబ్లీ హిల్స్ బాంబ్ బ్లాస్ట్ని ప్రస్తావించి హతులందరి కథ ఒకేలా ముగిసింది. అవును, చనిపోయిన వాళ్ళందరి కథ ఒకేలాగా ముగిసింది. వాళ్ళందరి జీవితాల్లో అది ఒక పెద్ద పెను తుఫాను, చాలా కుటుంబాలు ఛిద్రం కూడా అయిపోయాయి. కానీ హంతకులందరి కథ ఒకేలా ముగిసిందా? ఇది ప్రశ్న. ఈ ప్రశ్న వాళ్ళు టీజర్లో వేశారు. ఆ టీజర్ చూసినప్పుడు ఆ ప్రశ్న చాలా కాలం వెంటాడింది. మనకు తెలియని విషయం కాదు, కానీ అంత పెద్ద విషయాన్ని అంత పవర్ఫుల్గా మూడు వాక్యాల్లో చెప్పడం చూసి నాకు ముచ్చటేసింది. కానీ సినిమా ఆ మూడు వాక్యాలను మించి చాలా విషయాలు చర్చించింది. సామాజికంగా ఆలోచించే వాళ్ళు, సామాజిక చైతన్యం ఉన్నవాళ్ళు అందరూ తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. ఈ రోజే రిలీజ్ అయింది, థియేటర్లలో ఉంది, తప్పకుండా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో వీడియో కింద కామెంట్ చేయండి. Thank you.